హన్మకొండ జిల్లాలో దెబ్బతిన్న పరకాల, భూపాలపల్లి ప్రధాన జాతీయ రహదారులను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారులతో కలిసి పరిశీలించారు. బ్రిడ్జ్ పిల్లర్ వద్ద చలివాగు వరద ఉధృతికి మట్టి కొట్టుకుపోయి రహదారులు దెబ్బతిన్నాయని ప్రయాణికులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వర్షాల కారణంగా పాత భవనాలు కూలిపోయే ప్రమాదం ఉందని, పురాతన భవనాల్లో నివసించేవారు మరెక్కడైనా ఉండాలని సూచించారు. ఇక బురద ప్రాంతాల్లో ఎలాంటి దుర్ఘటనలు చోటు చేసుకోకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నడికుడి మండలం కంటాత్మకూరు గ్రామంలో వర్షపు నీటికి కొట్టుకుపోయిన రోడ్డు పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
జరిగింది. ఇక్కడ హెవీ వర్షంతో నిన్న నైట్ ఒక స్టార్టింగ్ పిల్లర్ దగ్గర కొంచెం రోడ్డు కేవిన్ అయింది ఇన్ఫర్మేషన్ వస్తే నిన్న నైట్ ఇంజనీర్స్, ఎన్హెచ్ వాళ్ళ ఇంజనీర్స్ అవ్వచ్చు అండ్ మన లోకల్ తహసీల్దార్, పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి రోడ్ కార్డన్ ఆఫ్ చేసి అలానే ఒక లేన్లోనే ట్రాఫిక్ మూవ్ అయ్యేలాగా హెవీ వెహికల్స్ కూడా అలౌ చేయకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేయడం జరిగింది. దీంతో పాటు నడికుడ మండల్లో కంటాత్మకూర్ లో లయింగ్ కాజ్వే ఏదైతే ఉందో అక్కడ డైవర్షన్ రోడ్ ఏదైతే క్రియేట్ చేశారో అది డిస్ట్రాయ్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కూడా ఇన్స్పెక్ట్ చేశాము. అండ్ వాటర్ లెవెల్స్ తగ్గిన తర్వాత ఆ రోడ్ వర్క్స్ కూడా కమెంట్స్ అవుతాయి అనేది తెలియజేస్తున్నాము. తో పాటు మన శానిటేషను ప్లస్ అలానే డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ ఏమైనా ఉంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది దట్ వర్షం తగ్గింది కాబట్టి ఇప్పుడు బురద కానీ సిల్ట్ ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి అని. అండ్ ఎవరు కూడా ఇంకా నెక్స్ట్ 2-3 డేస్ కూడా మనకి పాత బిల్డింగ్స్లో ఎవరు ఉండద్దు అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే తడి గోడలు కూలే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొక నెక్స్ట్ 72 అవర్స్ వరకు కూడా రిలేటివ్స్ ఇంటి కానీ చుట్టాల ఇంటికి కానీ అట్లా వెళ్ళాలి.